సాహితీ మిత్రులకు నమస్కారం వనజాత అతినేని కథల ఛానల్కు సుస్వాగతం విభిన్న కథల సమాహారం వనజాత ఈ ఈరోజు నేను వినిపించబోతున్న కథ ఇంతింతై రచన వనజాత అతినేని ఈ కథ ఫిబ్రవరి పదహారు ప్రజాశక్తి స్నేహ ఆదివారం సంచికలో ప్రచురితమైనది కథ వినండి ఇంటి కుండీలో ఏపుగా కొమ్మ రెమ్మలతో పచ్చగా నవనవలాడుతూ ఉన్న చంద్రకాంత మొక్కను చూస్తూ ఉంది మైథిలి ఇది ఇప్పటికైనా పూలు పూస్తే బాగుండును ములుకుల్లాంటి మాటల బారి నుండి తప్పించుకోవచ్చు అత్తగారు నిర్మల మాటలు చెవిలో గింగరాలు కొడుతూ ఉంటాయి ఇలా అమ్మాయే ఇంకా ఎందుకు ఆ మొక్కకు పోషణ చేస్తావు బడిదలా పెరిగింది కానీ ఓ మొక్క వేసి పువ్వు పూసింది లేదు పీకి పారేసి ఏ శంఖం పూలగించలో వేయకూడదు పూజకు పనికి వస్తాయి హెర్బల్ టీ కూడా చేసుకోవచ్చు సృష్టిలో ఉన్న ప్రతి వస్తువు సొంతానికి వాడుకునేందుకు అనువుగా ఉండాలి లేకపోతే అది దానంతట అదే మాయం అయిపోవాలి లేకపోతే నాశనం చేసేయాలి మరొకటితో నింపేయాలి ఇదే మానవుడి లక్షణం అన్నట్లు ఉంటున్న ఆమెను చూస్తే మైథిలికి ఆశ్చర్యం కలుగుతుంది చంద్రకాంత మొక్క స్థానంలో తనని ఊహించుకుంటుంది ఏళ్ళై నాలుగేళ్ళు అయింది ఇంకా పిల్లలు పుట్టలేదేమిటి అని ఆశ్చర్యపోవటం దాటి ఎగతాళిగా చూడటం మొదలు పెట్టారు ఎవరు నోటితో పల్లెత్తు మాట అనరు కానీ వారి చూపుల్లో పెదాల మీద నవ్వుల్లో కనుబొమ్మల విరుపుల్లో కదలికలు స్పష్టంగా కనిపిస్తాయి ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారు వారందరినీ నెలల వయసున్నప్పటి నుండి అపరూపంగా మూసి వారికి కావలసినవి కొనిపెట్టి సినిమాలకు షికారులకు తిప్పే బాబాయ్ శ్రీరామ్ అంటే మహా ఇష్టం శ్రీరామ్ కూడా మైదిరి నెల తప్పకపోవటాన్ని పెద్దగా పట్టించుకున్నది లేదు ఐవీఎఫ్ సెంటర్కు వెళ్దాం అని అడిగింది మైదిలి ఉంది చూద్దాం అని దాటేయటం నిట్టూరుస్తూ చంద్రకాంత మొక్క చివుళ్ళను సృసిస్తూ దాన్ని బతిమలాడింది బుజ్జితల్లి త్వరగా పూలు పుయ్యవే లేకపోతే నేను లేనప్పుడు ఎవరో ఒకరు లేదా తుంటి ఎముక విరిగి వీల్ చైర్లో తిరుగుతున్న అత్తగారికి పూర్తిగా నయమైన తర్వాత వచ్చి నిర్దాక్షిణ్యంగా పీకి పడేస్తారు ఎంత ఇష్టంగా తెచ్చుకున్నాను నిన్ను బంధువుల ఇంటి ముందర విరబూసి పరిమళాలు వెదజల్లుతూ గాఢ ఆకర్షణలో పడేసావు నువ్వు పసుపు పచ్చని రంగుపై ఎర్రని చుక్కలతో మనోహరంగా మెరిసిపోతూ అనుమతి తీసుకోకుండానే విత్తనాలు సేకరించాను మట్టితో సహా పింగాణి గుండి కొని తెచ్చి ఈ నాలుగవ అంతస్తు బాల్కనీలో పెట్టి అపురూపంగా పెంచాను సాయం వేళ నిండుగా నువ్వు పూలు పూసి పరిమళాలు వెదజల్లుతూ ఉండే దృశ్యాలను ఎన్ని మార్లు కలగన్నానో తెలుసా ఎప్పటికైనా పూలు పూయవే తల్లి మా బంగారు కదూ బతిమలాడింది పిన్ని అంటూ వచ్చింది ఏడేళ్ల పాప రిషిత వచ్చేసావా దగ్గరికి తీసుకోబోతూ ఆగిపోయింది పాప ముఖంలో భయం ఆందోళన కన్నీటి చారికలు ఏదో కీడు శంకించింది ఎందుకమ్మా అలా ఉన్నావు ఏం జరిగింది చెప్పు పిన్ని పిన్ని మామయ్యా మామయ్యా నన్ను వెక్కుతూ ఆగిపోయింది గుండె గుబేలు మంది మైదెలికి గబగబా వెళ్ళి కలుపులు మూసి వెక్కుతున్న పాపను ఒడిలోకి తీసుకుని కన్నీళ్లు తుడిచి వెన్ను నివరుతూ లాలనగా అడిగింది స్కూల్ బస్ దిగి లోపలికి వస్తున్నాను లిఫ్ట్ దగ్గర మామయ్య ఉన్నాడు మీరందరూ షాపింగ్ కు వెళ్ళారు అని చెప్పాడు వాళ్ళ ఇంటికి రమ్మన్నాడు మామయ్యతో వెళ్ళాను చాక్లెట్ ఇచ్చి బెడ్రూమ్లోకి లోకి ఏమేమో చేశాడు పిన్ని నేను గట్టిగా ఏడ్చాను చూడు బ్లడ్ వస్తుంది ఘాటుపడ్డ పెదవిని చూపించింది ఈసారి భయంతో తాను వణికిపోయింది మైదిలి ధైర్యం కూడ తీసుకుంటూ అడిగింది ఇంకెక్కడైనా నొప్పిగా ఉందా తల్లి ఇంకెక్కడా నొప్పి లేదు నేను కూడా మామయ్య చేతిని గట్టిగా కొరికాను కేకలు పెడుతూ తలుపు తెరుచుకుని వచ్చేశాను సరే ఈ విషయం గురించి నువ్వు ఎవరికీ చెప్పకూడదు అత్తకు చెప్పి మా అమయ్యకు గట్టిగా పనిష్మెంట్ ఇప్పిద్దాం సరేనా సరే పిన్ని రిషిత ముఖంలో చిన్న నవ్వు రిషితకు స్నానం చేయించి స్నాక్స్ పెట్టి పాలు తాగిస్తూ తన దగ్గర కూర్చోబెట్టుకుని ఆలోచిస్తూ ఉంది అంతలో ఆడపడుచు ఇంట్లో పని మనిషి రిషిత పుస్తకాల బ్యాగు షూస్ తీసుకొచ్చి ఇచ్చింది అత్తగారికి కాఫీ ఇస్తుంటే లావణ్య షాపింగ్కి వెళ్ళిందిగా అల్లుడిని కూడా కాఫీకి పిలు అమ్మాయి అంటూ ఆజ్ఞాపించింది అత్తగారికి కూతురు కళ్ళెదురుగానే ఉండాలి అల్లుడికి నిత్యం కొత్త అల్లుడికి జరిగినట్టు రాచమర్యాదలు జరగాలి ఆ మాత్రం కాఫీ కలుపుకుని తాకలేడా వెదవా అని తిట్టుకుంటూ అత్తగారి మాట పెడచెవిని పెట్టి శ్రీరామ్కి కాల్ చేసి రిష్టకు ఏం జరిగిందో చెప్పింది లాయర్గా పనిచేస్తున్న అతనే ఆ సంగతి చూసుకుంటాడని మరో గంటకల్లా కారకుడైన వ్యక్తి మినహా అందరూ హాల్లో కూర్చుని ఉన్నారు నిర్మల చాలా అసహనంగా ఉంది లావణ్య అవమాన భారంతో తలదించుకుంది పాపం అంతకన్నా ఏం చేయగలదు క్రమశిక్షణ లోపించి చదువు సంధ్యలు అప్పకపోయినా సినిమా హీరోలాగా ఉన్నాడని అతన్నే కావాలని కోరుకుంది పెళ్ళై పుష్కరం గడిచిన పైసా సంపాదించడు సరికదా పైకే అన్నీ రావాలి ఇన్నేళ్ళగా లావణ్య చిన్న చితగా ఉద్యోగం చేస్తూ తల్లి ఆర్థిక స్తోమతను అండ చేసుకుని వ్యసన పరుడై బలాదూరుగా తిరుగుతూ ఉండే భర్తను కాచుకుంటూ వస్తుంది అప్పుడప్పుడు తాను మందలిస్తున్నదని తనపై కంటూ తల్లికి కూతురికి గోటితో పోయేదానికి గొడ్డల దాకా ఎందుకు ఏదో ముద్దు చేసి ఉంటాడు రిషిత ఏదో ఊహించుకుని భయపడి ఉంటుంది ఇక ఈ విషయం మర్చిపోండి అంది నిర్మల కఠినంగా మర్చిపోవటం ఏమిటి అత్తయ్యా మీరు తప్పును ఖండించలేదు అంటే సమర్థిస్తున్నారా నోర్మి నీకు లావణ్య అంటే ఇష్టం ఉండదు ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటావు ఇది నీ పన్నాగమే లావణ్యతో నాకు చిన్న చిన్న విభేదాలు ఉన్నమాట నిజమే అయినప్పటికీ వాటిని ఇలా రిషిత విషయంలో జరిగిన తప్పుకు ముడిపెట్టడం బాగోలేదు అత్తయ్య పవన్ అలా చేయటం నిజం కూతురిపై ఉన్న ప్రేమతో అల్లుడి నిర్వాహకాన్ని తప్పు అనకుండా మీ కళ్ళు మూసుకుపోయాయి గట్టిగా మాట్లాడింది మైథిలి ఆ మాటకు నిర్మల ఆవేశంతో ఊగిపోతూ శ్రీరామ్ నీ పెళ్ళాం నన్ను అంత మాట అంటుందా ఈ ఇంట్లో నేనైనా ఉండాలి అదైనా ఉండాలి మూతు దానికి పిల్లలపై ప్రేమ ఎలా ఉంటుందో తెలిస్తే కదా ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నా కూతురు ఇక్కడే ఉంటుంది తీర్మానం చేసేసింది నిర్మల తల్లి లేని పిల్లవాడు అని పవన్ని పెంచి చేసి కొడుకులతో సమానంగా ఆస్తులు పంచి ఇచ్చారు కూతుర్ని ఇచ్చి పెళ్లి చేసి ఇంట్లోనే పెట్టుకున్నారు అతను పామై కాటేస్తుంటే గుడ్డిగా వెనకేసుకు వస్తున్నారు నిజాలను నమ్మకపోవటం మీ కర్మ అని అంటూ మైదిలి విసురుగా తన గదిలోకి వెళ్ళింది నిర్మల ఆ తర్వాత కూడా ఏడు అక్కసు నోటి తొత్తర కలకలిపి మైదిలిని పావు గంట సేపు తిట్టిపోసింది విసుగు విరామం లేకుండా ఎఫ్ఎం ఆర్జే వదల వినిపిస్తూనే ఉన్న ఆ మాటలను అపార్ట్మెంట్ అంతా శ్రద్ధగా వింది భయపడి జాగ్రత్తలోకి మేల్కొంది పసిపాపల చుట్టూ రక్షణ కవచాలను కట్టుదిట్టం చేసుకునే ప్రయత్నం చేసింది జరిగిన విషయానికి బాధతోనూ అవమానంతోనూ శ్రీరామ్ తలపట్టుకుని కూర్చున్నాడు అతనిలో అనేక ఆలోచనలు ఇక్కడ మైదిలి చెప్పిన దాన్ని నమ్మటం నమ్మకపోవటం కాదు సమస్య అచ్చం సోషల్ మీడియాలో లాగానే జరిగిన తప్పు కళ్ళెదురుగా కనపడుతున్నా ప్రశ్నించలేని స్వార్థంతో మనిషి కూరుకుపోతున్నందుకు బాధగా ఉంది ఏ విషయానికైనా అవును అనేవాళ్ళు కొంతమంది కాదు అనేవాళ్ళు ఇంకొంతమంది ఇక్కడ కుటుంబం సమాజమే కాదు మనిషి మనిషి ఆఖరికి మనిషి మనసు కూడా విభేదించే స్థాయికి చేరుకున్నారు కళ్ళు మెదడు తెరిచి సత్యాన్ని చూడటం ఎలా ఎయిర్ బట్టలు సర్దుకుని వెళుతున్నానని శ్రీరామ్కి రిషితా పాప జాగ్రత్త అక్క అని ఏమీ మాట్లాడకుండా అయోమయంలో ఉన్న తోటి కోడలికి హెచ్చరిక చేసి ఆటో ఎక్కింది మైథిలి ఆ రాత్రి అందరూ భోజనాల పండ్ల ముందు కూర్చుని అన్యమనస్కంగా పళ్ళెంలో వేళ్లు పెట్టి వెలుగుతూ ఉన్నప్పుడు రిషిత మరో బంబు పేల్చింది బాబాయ్ నీకు సంగతి చెప్పనా అప్పుడెప్పుడు నానమ్మకి కాలిక ఆపరేషన్ జరిగినప్పుడు మీరు హాస్పిటల్లో ఉన్నప్పుడు మామయ్య మీ రూమ్లోకి వెళ్ళి పిన్నిని కూడా వెనుక నుంచి హగ్ చేసుకున్నాడు పిన్ని మామయ్యను తోసేసి చంప మీద గట్టిగా కొట్టింది కూడా షాకింగ్గా చూశారు అందరూ నిజమా పాప అడిగాడు రిషిద్ద తండ్రి అబద్ధం ఎందుకు చెప్తాను నానా నేను అక్కడే ఆడుకుంటున్నాను నన్ను చూసి మామయ్య బయటకు వెళ్ళిపోయాడు ఆ తర్వాత ఏం జరిగింది పిన్ని ఈ సంగతి ఎవరికి చెప్పొద్దు తల్లి గొడవలు అవుతాయి అని ప్రామిస్ తీసుకుంది శ్రీరామ్ లేచి చెయ్యి కడిగేసుకుని లోకి వెళ్ళిపోయాడు మిగిలిన కోడళ్ళు ఇద్దరు చూశారా అన్నట్టు అత్తవైపు అసహనంగా చూశారు పెళ్ళముండ ఏదో అలా చెప్తుంది అల్లుడు ఎందుకలా చేస్తాడు ఈ మాటలన్నీ లావణ్య వింటే బాధపడుతుంది శుభ్రంగా తిని చేయి ఇక్కడికి పళ్లెం కింద పెట్టి చక్రాల కూర్చుని నడుపుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది నిర్మల శ్రీరామ్ భార్యకి ఫోన్ చేశాడు పొడి పొడి సంభాషణ తప్ప రహస్యం బయటపడనే లేదు ఇతను తెలిసిందని చెప్పను లేదు ఇరవై రోజులు గడిచాయి లావణ్య తల్లితో మొబైల్ సంభాషణ తప్ప ఇంట్లోకి అడుగు పెట్టలేదు రిషత్ తల్లి స్కూల్ బస్ ఎక్కించటం దింపుకుని ఇంటికి తీసుకురావడంలో శ్రద్ధ తీసుకుంటుంది లావణ్య కొడుకు అనిరుద్ధితో కూడా రిషత ఆడకుండా వేయి కళ్ళతో కావలి కాస్తుంది మైదిలి శ్రీరామ్కి మెసేజ్ చేసింది వేరే చోట ఫ్లాట్ అత్తికి తీసుకోండి నేను అక్కడికే వస్తాను మా పుట్టింట్లో జరిగిన విషయాలేవి తెలియదు మీరు చెప్పొద్దు అని రెండు సార్లు అత్తింటికి వెళ్ళి భార్యను చూసి వచ్చేశాడు శ్రీరామ్ రిషత్ చెప్పిన విషయం గురించి ప్రస్తావనకు తేలేదు కూడా ఇంటికి రా మైథిలి అమ్మ అప్పుడేదో కోపంలో నోరు జారిందిలే అన్నాడు తల అడ్డంగా ఊపింది ఎందుకు నీరసంగా మగతగా ఉంటుంది అమ్మాయికి హాస్పిటల్లో చూపించి ఒక నెల తర్వాత పంపుతాం బాబు అంది మైథిలి తల్లి నెల రోజుల తర్వాత డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అద్దెకు తీసుకుని మైదిలిని ఆ ఇంటికి తీసుకుని వెళ్ళాడు శ్రీరామ్ మైదిలి ఆ ఇల్లును చూసి ముచ్చట పడింది తన పుట్టింటి వారు ఇచ్చిన ఫర్నిచర్ మొత్తం ఆ ఇంట్లోకి మార్చి నీట్గా సర్ది పెట్టి ఉంది ముఖ్యంగా బాల్కనీలో తను పెంచుకున్న చంద్రకాంత మొక్క ఉన్న కుండీని చూసి ఆనందపడింది భర్తకు థ్యాంక్స్ చెప్పింది పరీక్షగా చూడు ఇంకా సంతోషిస్తావు అన్నాడు శ్రీరామ్ దగ్గరికి వెళ్ళి చూస్తే చిగురు చిగురులోనూ పటమరిస్తున్న పసి మొక్కలు తన పొట్టపై చేయి వేసుకుంది బుజ్జితల్లి నువ్వు అమ్మవి అవుతున్నావు నేను అమ్మని అవుతున్నాను మొక్కను ముద్దు పెట్టుకుంది మైథిలి మైథిలి నీతో ఒక మాట చెప్పాలి ఆగాడు సంశయంగా శ్రీరామ్ ఏమిటి అన్నట్లు చూసింది రిషితని మనం పెంచుకుందాం అక్కడికన్నా ఇక్కడ సేఫ్గా ఉంటుంది అని బావగారు అక్క ఒప్పుకోవద్దు వాళ్ళు ఒప్పుకుంటే అలాగే మనం తెచ్చేసుకుందాం అంది మైదిరి వదిన సరేనంది అన్నయ్య అమ్మను అడిగి చెప్తాను అన్నాడు మైదిరి మనసులో అనుకుంది నామ మాత్రం సంపాదన తల్లికి ఎదురు తిరిగి బతకడం సాధ్యపడదు ఆ ఇంట్లో నుండి పొమ్మంటే కట్టుకొని పిల్లలకు ఫీజులు కట్టుకుని సంసారం ఏదటం అంటే మాటలు కాదు కదా అని సాయంత్రం పిన్ని అంటూ స్కూల్ బ్యాగు బట్టల బ్యాగ్తో ప్రత్యక్షమైంది రిషిత ఆ మర్నాడు ఆదివారం కావడంతో రిషితను తీసుకుని స్కూటీపై కూరగాయల మార్కెట్కి వెళ్ళింది మైదిరి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటున్న సరిత టీచర్ కనపడింది ఉమ్మడి కుటుంబంలో ఉండటం ఇష్టం లేక నా కోడలు ఈ తప్పవాదును వేసిపోయింది మా అల్లుడు బంగారం లాంటివాడు అని చెప్తుంది మీ అత్తగారు అని సరిత టీచర్ చెప్తుంటే అసహ్యం వేసింది మైదుడికి అత్తగారికి హృదయము మెదడు రెండూ లేవు అనుకుంది విరక్తిగా కంచే చేను మేస్తుంటే ఎవరు కాపలా కాయగలరు పసిపాపలను కుటుంబ సభ్యుల నుండే కాపాడుకోవాల్సి రావటం ఎంత సిగ్గు చెడు పైగా అంత వయసు వచ్చిన అత్తగారు కూడా నిస్సిగ్గుగా అతను చేసిన పనిని ఖండించకుండా బయటకు పొక్కకుండా ఉంచాలని చూడటం ఆ రోజు అంతకు మించి రిష్తకి ఇంకేదైనా జరిగి ఉంటే అలాగే ఆనాడు తనపైన బలత్కారం జరిగి ఉంటే తనకు తోడు రిష్త ఉండబెట్టి మౌనంగా వెనక్కి తిరిగాడు కానీ పీడకులు బాధితులు ఒకే కప్పు కింద ఉండాల్సి రావడం ఎవరైనా ఎందుకు ఒప్పుకుంటారు అందుకే రిషితని తమ ఇంట్లో ఉండటానికి ఆమె తల్లిదండ్రులు ఒప్పుకున్నారు పంపించారు అని అత్తగారు అర్థం చేసుకునే ఆలోచిస్తూనే వంట చేసింది ముగ్గురు తిని టీవీ చూస్తూ ఉండగా శ్రీరామ్కి అన్నయ్య నుండి ఫోన్ కంగారుగా లేచి బట్టలు మార్చుకుంటూ చెప్పాడు లావణ్య ఆత్మహత్య ప్రయత్నం చేసిందట హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాం రమ్మని అని మైదిలి రిక్షతను తీసుకుని నేను కూడా వస్తాను అంది వద్దు అక్కడ మా అమ్మ చేసే న్యూసెన్స్ మామూలుగా ఉండదు ఏం జరుగుతుందో ఏమో పవన్ వాచ్మెన్ కూతురు పట్ల మిస్బిహేవ్ చేశాడంట వాళ్ళు పట్టుకుని బాధపడేసి కంప్లైంట్ ఇచ్చారంట విచారించటానికి పోలీసులు వచ్చేసరికి అది భరించలేక లావణ్య ఆత్మహత్య ప్రయత్నం చేసిందట బ్రతకటం కష్టం అంటున్నారు అని దిగులుగా చెప్పి గబగబా వెళ్ళిపోయాడు మై గాడ్ అసలు ఏం జరుగుతుంది పవన్ మిస్బిహేవియర్ గురించి అశ్లీలపు వాగుడు గురించి లావణ్యతో చెప్పి ఉండాల్సిందేమో తాను కూడా రహస్యంగా ఉంచి తప్పు చేసింది బంధుత్వాలు బలహీన పడతాయనో పరువు పోతుందను గోప్యంగా ఉంచడం వల్లనే ఆ కామాంధుడికి మరింత బలం చేకూరింది పెంచిన ప్రేమ లేదా పేరెంట్స్కి ఉండే గుడ్డి ప్రేమల వలన పిల్లలు ఎన్ని తప్పులు చేసినా ఎన్ని నేరాలు చేసినా పెద్దలు సమర్థిస్తూనే ఉంటారు మొదటిసారి తప్పు చేసినప్పుడే ఖండించి ఉంటే ఎలా ఉండేదో ఇంతై ఇంతింతై వటుడింతై అన్నట్టుగా పవన్ అరాచకాలు మితిమీరిపోయాయి తన పర అన్న విచక్షణ కూడా లేనివాడుగా కీచకుడుగా మారిపోయాడు అతను తప్పకుండా శిక్షింపబడాలి లావణ్య మాత్రం బ్రతకాలి బ్రతకాలి ఒక్క క్షణం ఆగి మళ్ళీ ప్రశ్నించుకుంది మైథిలి అవును లావణ్య బ్రతికి మాత్రం ఏం చేయాలి ఎల్లకాలం ఇలాంటి అవమానాలు భరిస్తూనే ఉండాలా కొడుకు భవిష్యత్తు తీర్చిదిద్దుకుంటూ ఒంటరిగా తన జీవితం తాను బతుకుతాను అంటే సమాజం సభాష్ అంటుందేమో కానీ లావణ్య తల్లి నిర్మల ఊరుకుంటుందా ఊరుకుంటుందా అని ఇంట గెలిచి రచ్చ గెలవాలనేది ఇందుకేనన్నమాట అవసరమైతే తను రిషిత కూడా సాక్ష్యం ఇవ్వాలని పవన్ శిక్షింపబడాలని దృఢంగా అనుకుంది మైథిలి అలా చేస్తే పరువు మర్యాదలు పోతున్నాయని గుట్టు రట్టు అవుతుందనే అత్త అహంకారం ధనమదం ఊరుకుంటుందా ఇవన్నీ పోతే పోతే ఎలా అని అసహనం ప్రదర్శించదు గంటన్నర తర్వాత శ్రీరామ్ నుంచి ఫోన్ లావణ్య అవుట్ ఆఫ్ డేంజర్ అని ట్రీట్మెంట్ ఇస్తున్నారు అని అత్తగారి మూర్ఖత్వంతో అహంకారంతో యుద్ధం చేయడానికి మైదిలి సమాయత్తం అయ్యింది వికసిత దరహాసంతో చంద్రకాంతలు ఆల్తి బెస్ట్ చెప్పాయి ఇంతింతై కథ విన్నారు కదా రచన వనజ తాతనేని ఈ కథ ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ప్రజాశక్తి స్నేహ సంచికలో ప్రచురితమైనది మిత్రులారా ఈ కథపై మీ అభిప్రాయాలను కింద కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ విభిన్నమైన కథలన్నింటినీ ఈ ఛానల్లో పొందుపరిచి ఉంచాను ఆ కథలు కూడా విని మీ స్పందనను తప్పకుండా తెలియజేస్తారని ఆశిస్తున్నాను విభిన్న కథల సమాహారం వనజాతని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు ఈ కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి మళ్ళీ మరొక కథతో రేపే వచ్చేస్తాను అప్పటి వరకు సెలవా మరి నమస్తే